ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించున్నాను. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మీ జీవితంలో ఎవరు అర్థము చేసుకోలేని రహస్య కన్నీళ్లు ఉన్నాయా? ప్రార్థనలు ఎప్పుడు నెరవేరలేవు అన్న సందేహము మీలో ఉందా? అయితే ఈరోజు దేవుడు నీతో చెప్పే వాక్యము ఇదే: నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. విశ్వాసమంటే మనము కోరుకున్నది కలుగుతుందని ఊహించడము కాదు. అది దేవుడు మాట్లాడితే ఇంకా సమస్య పరిష్కారము కాకపోయినా, తలుపులు తెరుచుకోకపోయినా, సమాధానము కనిపించకపోయినా ఆయన మాట చాలు అని నమ్మడం. అందుకే బైబిల్ సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని. అంటే విశ్వాసము మనము దేవుని హృదయాన్ని తాకే వంతెన. అబ్రహాము అన్ని ఆశలు చెదిరిపోయినప్పుడు కూడా ఇష్టపడి దేవుని నమ్మినవాడిగా బైబిల్ ఆయనను పొగుడుతా ఉంది. హన్నా కన్నీరు కారుస్తూ ప్రార్థించినప్పుడు ఆమె విన్నపము దేవుని సింహాసనాన్ని తాకింది. బలహీనమైన ఒక మహిళ ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు నేను స్వస్థపడతాను అని నమ్మినప్పుడు యేసు ఆమెను, అమ్మా, నీ విశ్వాసమే నిన్ను రక్షించెను అని ఆమెకు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అంటే దేవుడు సమస్య యొక్క పరిమాణాన్ని చూడడు, కానీ నీ విశ్వాసపు లోతును చూస్తాడు. నీ సమస్య ఎంత పెద్దదో కాదు, నీ విశ్వాసమెంత సజీవంగా ఉందో దేవుడు చూస్తున్నాడు. విశ్వాసము అంధకారములో వెలుగులాంటిది, నష్టము తర్వాత ఆశ లాంటిది, మౌన ప్రార్థనలో వినిపించే దేవుని సాన్నిధ్యము. అవును ప్రియులారా, విశ్వాసము అసాధ్యాలను చీల్చి మార్గాలను తెరుస్తుంది. విశ్వాసము దేవుని అద్భుతాలను నీ జీవితంలోనికి తీసుకొని వస్తుంది. విశ్వాసము దేవుని చేయిని కదిలిస్తుంది. కాబట్టి ఈరోజు వాక్యము వినుచున్న మీరు బలహీనమై ఉన్న ఈ సమయంలో, ప్రభువా, నేను నమ్ముతున్నాను, నా విశ్వాసాన్ని బలపరచుము అన్న ఒక చిన్న ప్రార్థన ఆకాశపు తలుపులను తెరుస్తుంది. ప్రియులారా, విశ్వాసము నీ జీవితాన్ని తిరిగి రాస్తుంది. నీ కన్నీళ్లు కనబడకపోయినా, నీ ప్రార్థనకు జవాబు ఆలస్యమైనా, నీ విశ్వాసం మాత్రము దేవుని దృష్టికి చేరుతుంది. కాబట్టి ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేయగలిగినట్లయితే విశ్వాసము అనే ఈ మాట తెలియని క్రైస్తవుడంటూ ఉండడు. ఖచ్చితముగా క్రైస్తవులు మరియు క్రీస్తును అంగీకరించిన వారికి మరియు క్రీస్తును అంగీకరించని వారికి కూడా ఈ మాట బహు సుపరిచితమైనటువంటి మాట. అయితే క్రీస్తును అంగీకరించిన వారిని మాత్రమే విశ్వాసులు అని ఎందుకంటున్నారు అనగా, క్రీస్తును అంగీకరించిన వారి యొక్క విశ్వాసము ఏదనగా ఆయన రెండవ రాకడ రానై ఉన్నది. ఆయన రెండవ రాకడ జరగనై ఉన్నది. ఆయన మేఘాలలో తన వధు సంఘము కొరకు ఆయన వస్తున్నాడు. విమోచన, శాశ్వతమైనటువంటి సంతోష సమాధానాలను, నిత్య రాజ్యాన్ని అనుగ్రహించడానికి ఆయన రానై ఉన్నాడు అన్నది విశ్వాసము. ఇది ప్రతి క్రైస్తవుని యొక్క విశ్వాసము. ఈ విశ్వాసము ప్రతి వారిలో ఉంది. అయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనములో మనము గమనించినట్లయితే, ఈ లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాయబడి ఉంది. లోకాన్ని జయించినటువంటి విజయము ఏదనగా మన విశ్వాసమే. అనగా ఆయన ఒక్కసారి నేను వస్తాను అన్నాడు, వచ్చాడు. శరీరధారిగా మరలా ఆయన మరణించి పునరుద్ధానుడై వెళ్ళేటప్పుడు ఆయన మరలా చెప్పాడు, నేను మరలా వస్తాను అని. ప్రియులారా, ఈసారి నేను శరీరధారిగా సమాధానముతో రక్షకుడిగా నేను రాను, కాని విమోచకుడిగా దహించు అగ్ని వల్ల నేను వస్తున్నాను. తీర్పు కొరకు సిద్ధపరచబడినటువంటి ఈ లోకమును శిక్షించడానికి, నా జనులను నేను నా రాజ్యానికి తీసుకువెళ్ళడానికి నేను వస్తున్నాను ఆయన సెలవిచ్చాడు. అయితే ఇప్పుడు క్రీస్తును అంగీకరించిన వారముగా ఆయన రెండవ రాకడ పర్యాంతము వరకు కూడా మనము కలిగి ఉండవలసినటువంటి విశ్వాసము ఏదనగా, లోకమును జయించే విశ్వాసము, క్రీస్తు కొరకు ఎదురుచూసే విశ్వాసము, అది ఆయన రాజ్యానికి చేర్చేటటువంటి విశ్వాసము. అవును ప్రియులారా, ఇప్పుడు క్రైస్తవులు ఆ దినము వరకు కూడా కలిగి ఉండేటటువంటి విశ్వాసము జయము కొరకైనటువంటి విశ్వాసము, జయముతో కూడినటువంటి విశ్వాసము. కొందరిని చూస్తూ ఉంటే జయించే విశ్వాసము వారిలో కరువైపోతూ ఉంటుంది. విశ్వాసులే విశ్వాసం ఉంటుంది, కానీ లోకములో ఉన్నటువంటి పాపాన్ని, సాతాను క్రియలను, అపవాది తంత్రములను జయించేటటువంటి విశ్వాసము వారిలో లేకపోవడం అనేది శోచనీయం. ప్రియులారా, ప్రభువు కూడా ఒకసారి అంటారు కదా, మత్తయి సువార్త 8వ అధ్యాయము 26వ వచనములో అల్ప విశ్వాసులారా అని అంటాడు. అనగా అక్కడ జరిగినటువంటి సన్నివేశము ఏదనగా, శిష్యులు ప్రభు కలిసి గదరేనీల దేశానికి వెళుతున్నాడు. అనగా గెరెసేను ప్రాంతానికి వారు వెళుతూ ఉండగా దారి మధ్యలో, సముద్రపు మధ్యలో గాలి విపరీతముగా హెచ్చుగా వస్తూ అలలు ఎగిసి పడుతూ వారున్నటువంటి పడవను పడవేసే విధముగా, వారి ప్రాణమును మింగివేసే విధముగా వారిని భయభ్రాంతులకు గురి చేస్తే, ఆ సమయంలో శిష్యులందరూ భయపడిపోయి, బోధకుడా, మేము నశించిపోతున్నాము, ఇదిగో ఈ అలల చేత, ఈ తుఫాను చేత మన ఓడ మునిగిపోతుంది, నీవొకసారి లెగు అని ఆయనను లేపారు. అప్పుడు ఆయన అన్నారు, మీరెందుకు భయపడుతున్నారు, అల్ప విశ్వాసులారా అని వారిని గద్దించాడు. ఈ విషయం మత్తయి సువార్త 8వ అధ్యాయము 26వ వచనములో మనము చదివినట్లయితే, అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారు అని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను అన్న వచనము ప్రకారము దాని అర్థము, ఈ లోకములో జయాన్ని చూడాలి అంటే, ఈ లోకాన్ని జయించాలి అంటే, అపవాదిని జయించాలి అంటే మనకు విశ్వాసము కావాలి అన్న సంగతి మనకిక్కడ అర్థమవుతుంది. శిష్యులకు విశ్వాసముంది, మేము బోధకుడిని అనుసరిస్తున్నాము, ఈయన మెస్సయ్య, ఈయన రక్షకుడు, ఈయన పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము ఈయనే అని వారు విశ్వాసము ఉంచారు. మంచిదే, కానీ ప్రియులారా, ఆ విశ్వాసము అల్పముగా ఉన్నది. కొన్ని సన్నివేశాల్లో విశ్వాసులు అని పిలువబడుతున్నప్పటికీ ఆ విశ్వాసములో కొలతలు ఉంటూ ఉంటాయి. కొందరు అల్ప విశ్వాసులుగా, కొందరు బలహీనమైనటువంటి విశ్వాసులుగా, కొందరు గొప్ప విశ్వాసులుగా, కొందరు పరిపక్వత చెందినటువంటి విశ్వాసులుగా కొందరు కొండలను సైతము పెకిలించేటటువంటి విశ్వాసులుగా, ఇలా పలు రకాలైనటువంటి విశ్వాసాలతో విశ్వాస జీవితాన్ని వారు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తెలుసుకోవలసిన, మనము గ్రహించవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏదనగా, మనము కలిగి ఉన్నటువంటి విశ్వాసము చేత ఈ లోకమును జయించగలుగుతున్నామా లేదా అన్నదే గుర్తింపగలిగిన, ధ్యానించవలసిన, ఆలోచింపదగినటువంటి విషయము. మనకు ప్రభు ఒక వాగ్దానమును ఇస్తున్నాడు, ఒక ఆలోచన చెప్తున్నాడు, ఒక ఆసరాను, భరోసాను అనుగ్రహిస్తున్నారు. ఈ లోకమును మీరు జయించాలంటే విశ్వాసము చేతనే, అనగా నేను జయశాలిగా మీకంటే ముందు సమస్తమును లోకమును జయించి నా తండ్రి సింహాసనము యందు నా కొరకు నిర్ణయించినటువంటి, నేను విడిచి వచ్చినటువంటి ఆ మహిమను మరలా నేను పొందుకున్నాను. నన్ను అనుసరించండి, మీరును లోకమును జయించువారుగా ఉండాలి. నా యందు విశ్వాసము ఉంచితేనే మీరు లోకమును జయించగలరు అని ప్రభు చెప్తా ఉన్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విశ్వాసము గురించి మనము చూస్తాం. ఈ విశ్వాసం అనేది ఒక వరము. అందరికీ విశ్వాసం అనేది ఉండదు. పేరుకు విశ్వాసులు అని పిలువబడుతున్నప్పటికీ విశ్వాసము అనేది దేవుని చేత, దేవుని దగ్గర పొందుకొనవలసినటువంటి ఒక వరము. ఇందును గూర్చి వాక్యము సెలవిస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము 9వ వచనములో ఇక్కడ ఆత్మవరాలను గూర్చి పౌలు రాస్తూ ఆత్మపూర్ణుడిగా విశ్వాసము అనేటటువంటి ఒక వరము ఉంది అని చెప్తున్నారు. ఈ విశ్వాసము పరిశుద్ధాత్మ చేతనే కలుగుతుంది అని ఎంతో తేటగా మనకు అర్థమవుతుంది. కనుక ఈ లోకములో మనము జయించలేనటువంటి తీరాలు, కొండలు, పర్వతాలు, సముద్రాలు మనకెదురుపడినప్పుడు మనము గుర్తుంచుకోవలసినటువంటి విషయము ఏదనగా, మనము విశ్వాసము చేతనే వాటిని జయించగలము, దాటగలము అని. అయితే ఆ విశ్వాసము మనము కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్మను మనము పొందుకొని ఉండాలి. పరిశుద్ధాత్మను పొందుకోకుండా ఆ విశ్వాసములో లోకమును జయించేటటువంటి ఆ శ్రేష్టమైనటువంటి విశ్వాసములో నిలిచి ఉండటము, కలిగి ఉండటము, పొందుకొని ఉండటం అనేది అసాధ్యము, అసంభవము. మరియు ఈ విశ్వాసం అనేది వరము మాత్రమే కాదు, కానీ విశ్వాసం అనేది గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనములో మనము చూస్తే ఇదొక ఫలము. ఆత్మ మనలోనికి వరముగా విశ్వాసమును అనుగ్రహించినప్పుడు ఆ విశ్వాసమును మనము పెంపొందింప చేసుకుంటూ మనలో ఆ ఫలమును వృద్ధింప చేసుకుంటూ ఉండాలని వాక్యము మనకు తెలియజేస్తుంది. మనకు విశ్వాసము ప్రభు అనుగ్రహించింది. నేను నిజమైనటువంటి రక్షకుడను, నేనే సత్యదేవుడను, సర్వ సృష్టికి ఆధారభూతుడను, ఆది అంతమైన వాడను, సృష్టికర్తను నేనే, మీ పాప విమోచకుడను, మీ రక్షకుడను, మీకు శాంతి సమాధానాన్ని కలగజేయువాడను, నిత్య రాజ్యానికి చేర్చువాడను, శాశ్వత దేశానికి చేర్చువాడను నేనే అని ఆయన చెప్పిన మాట మనము విశ్వసించాలి. ఇది విశ్వాసము. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఉన్నటువంటి పాపాన్ని జయించాలి అని అంటే మనము పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకొని ఆ విశ్వాసంలో మనము దినదినము వృద్ధి నొందుతూ ఉండాలి. దాని అర్థము, ఈ లోకములో ఉన్నటువంటి పాపాన్ని ఎవరు ఒక రోజులో జయించలేరు. అది 100% వాస్తవము. ప్రతిరోజు విశ్వాసములో మనం ఎదుగుతూ ఉన్నట్లుగానే పాపాన్ని, లోకాన్ని మనము జయిస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. ఇది విశ్వాస ఫలము. ఒకప్పుడు పాపలోకములో ఉన్నవారు విశ్వాసులే అని పిలువబడుతున్నప్పటికీ పాపాన్ని జయించకపోవుట చేత ఆ విశ్వాసము వారిలో వృద్ధి చెందుటలేదు అనేది సత్యము. ఈ దినములు గడుస్తూ ఉండగా ఒక్కొక్క పాపాన్ని ప్రభువుకు ఆయాసకరమైనటువంటి క్రియలను, తంత్రాలను జయిస్తూ, సాతానును అనగదొక్కుతూ, చితకదొక్కుతూ మనం ఆత్మీయ యాత్రలో ముందుకు సాగడమే విశ్వాసములో వృద్ధి చెందుతూ ఉంటాము. ఇది విశ్వాస ఫలము. మనము వరమును మాత్రమే పొందుకొని విశ్వాసములో ఉన్నామని చెప్పుకుంటూ కాదుగాని ప్రభు మనకిచ్చినటువంటి ఆ జయములో మనము దినదినము మరికొన్ని విషయాల్లో జయాన్ని చూస్తూ ముందుకు సాగుతూ వెళ్ళాలి. మందు తాగడము, మత్తు పదార్థాలు తీసుకోవడము పాపమే. మరి ఇది లోకములో ఉన్నది. దీన్ని జయించినప్పుడు పరిశుద్ధాత్మ వరమును పొందుకొని ఈ మత్తు పదార్థాలు తీసుకోవడము, మద్యపానాన్ని స్వీకరించడము, ఈ మాదక ద్రవ్యాలను జయించి అడుగు వేస్తూ ఉన్నాము. మంచిదే. అయితే ఈ విశ్వాసములో మనము ఫలాభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఈ ఫలమును మనం అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అది ఎలా అంటే, అటువంటి దుర్మార్గపు బంధకాల్లో ఉన్న వారిని దేవుని వైపు త్రిప్పేటటువంటి, నడిపించేటటువంటి ఒక సాధకులుగా మనము నిలబడుతూ వాటిని మనము పక్కనే ఉన్న మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న వాటి జోలికి మనము వెళ్లకుండా కాపాడుకుంటూ ఉండడమే విశ్వాస ఫలము. కొందరిని చూస్తూ ఉంటే విశ్వాసమును బట్టి లోకాన్ని జయిస్తూ ఉంటారు. మరలా పాపము ఎదురుగా వచ్చి వారిని శోధించినప్పుడు ఆ శోధనలో పడిపోతూ ఉంటారు. అది దొంగతనమైన, వ్యభిచారమైన, అబద్ధాలైన, బూతులైన, అన్యాయమైన, మోసమే అయినా, లంచాలే అయినా, గర్వము, అహంకారమైన, ధనాపేక్ష అయిన సమస్తము ఒకప్పుడు జయించినట్లుగా ఉన్న మరలా ఇప్పుడు అవి మనలను శోధిస్తూ ఉండగా మనము దాంట్లో పడిపోతూ ఉన్నాము. అంటే దానర్థము విశ్వాస ఫలము లేదు అని. విశ్వాస వరమును పొందుకోవడం మటుకు కాదుగాని విశ్వాస ఫలమును మనము కలిగి ఉండాలి. అందుకే వాక్యము సెలవిస్తుంది, వరములు లేకపోయినా పరలోక రాజ్యానికి వెళతాడు, కానీ ఫలములు లేకుండా దేవుని రాజ్యానికి వెళ్ళడము అసాధ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, మనము లోకాన్ని జయించే విషయములో ఒకప్పుడు జయించామా లేదా అన్న సంగతి పక్కన పెట్టినట్లయితే, ఇప్పుడు మనము జయించి ఆ ఫలాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నామా, ఇంకా వృద్ధి చెందుతూ ఉన్నామా అనేది మనము గ్రహిస్తూ ఉండాలి. ఒకప్పుడు మాటి మాటికి వ్యర్థమైనటువంటి మాటలను, అనవసరమైనటువంటి మాటలను నోట్లో రాణిస్తూ ఉంటే, ఇప్పుడు ఆ మాటలు తగ్గి వ్యర్థంగా ఒక్కో మాట కూడా రాకుండా కాపాడుకుంటూ ఉంటూ ఇంకా రేపటి దినమున ఇంకా లోతుగా, ఇంకా పరిశుద్ధంగా, ఇంకా పవిత్రమైనటువంటి మాటలు దేవుని గూర్చిన సువార్త ప్రకటించే విధముగా సత్యవాక్కులు తెలియజేయడమే విశ్వాస ఫలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు ప్రార్థన చేసి లోకము జయిస్తూ ప్రార్థించి దేవుని యొద్ద ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉండటం అంటూ కాదు, కానీ ఇప్పుడు క్రీస్తు కొరకు వదులుకోవడానికి, విడిచిపెట్టడానికి సంసిద్ధముగా ఉండటమే విశ్వాసము యొక్క ఫలము. కనుక నేటి దినాన మనము అల్ప విశ్వాసులము కాక విశ్వాసవరమును పొందుకున్న వారిగా నిలిచిపోక విశ్వాసములో వృద్ధి నొందుతూ, విశ్వాస ఫలములో ఆశీర్వదించబడుతూ, క్షేమాభివృద్ధి పొందుకుంటూ క్రీస్తు కొరకు సమరూపము కలిగినటువంటి సార్వత్రిక సంఘముగా సిద్ధపడుతూ ఆయన రాజ్యానికి వారసులమగుదాము. ఈ లోకము జయించుటకు కావలసినటువంటి అతి శ్రేష్టమైనటువంటి విషయము మన విశ్వాసము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు అటువంటి గొప్ప విశ్వాసము కలిగి ఉండి ముందుకు సాగేటటువంటి కృపను పొందుకొను విధముగా ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయము అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మాలో విశ్వాసమును అభివృద్ధి పరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డను నిండారుగా దీవించండి. విశ్వాసముతోనే లోకమును జయించగలమని మీరు సెలవిచ్చారు. అదే విశ్వాసము పరిశుద్ధాత్మ యొక్క వరమని మీరు తేటగా తెలియజేసి ఆ వరముతో నిలిచిపోక విశ్వాసమైనటువంటి ఫలముతో వృద్ధి నొందాలని మీరు బోధించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. వాక్యము విన్న ప్రతి వారు విశ్వాస వరముతో అలంకరింపబడిన వారుగా, విశ్వాస ఫలముతో వృద్ధి నొందు వారుగా, లోకమును జయించు వారిగా వారికి సహాయము దయచేసి ఏ ఏ విషయాలు జయాన్ని చూడలేకపోతున్నారో చూపులు, తలంపులు, ఆలోచనలు, ప్రవర్తన, మాట తీరు, వినికిడి సమస్తములు కూడా ప్రభువా జయం అనుగ్రహించి సాతాను క్రియలను జయించుటకు కృపను అనుగ్రహించి వారి ప్రతి అవసరతను, అక్కరను నీ మహిమలో సమృద్ధిగా తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డపై కుమరించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా ఇతరాత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జయ జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టండి. సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకును సిద్ధు కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలిరువురిని జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి శరీరంలో ఉన్న ఆ బలహీనతను జ్ఞాపకము చేసుకోండి. వారి శరీరంలో ఉన్న ఆ బలహీనతను తీసివేసి మీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఈ ప్రపంచం ఎదుట ఆ ఇరువురి బిడ్డలను నీకు సాక్షికరమైన బిడ్డలుగా నిలబెట్టి వారి కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి మనోవేదనను తీసివేసి బిడ్డలకు సంతోషమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ దినము మా దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి. మా దేశంలో ఉన్న నాయకులను, అధికారులను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి సుస్థిరమైన పరిపాలన మాకు అందించలాగున మీ కృపను బిడ్డలకు చూపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డ కూడా నా తండ్రి సహోదర భావము కలిగి అయా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరు ఎవరికి హాని చేసేవారిగా ఉండకుండా అటువంటి మంచి మనసు ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించి అయా వారి హృదయాలలో ఉన్న ప్రతి ఆలోచనను మీరు ఎరిగిన దేవుడు అంటున్నావు. వారి ప్రతి న్యాయమైన కోరికను మీ ఆకాశపు వాక్యంలో విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలతో దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము ఈ డిసెంబర్ మాసములో మరి సంవత్సరాంతములో మనముంటున్నాం. కొద్ది రోజులైతే ఈ సంవత్సరాన్ని మనము ముగించుకొని నూతన సంవత్సరములోనికి మనం అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ సంవత్సరాంతములో దేవుడు మన జీవితాల్లో మన కుటుంబాలలో మేలులు చేయాలని ఆశతో ఆసక్తితో మీ అందరి కోసము ప్రార్థన చేయాలని నేను ప్రభు పేరిట ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే మీ ఆరోగ్య విషయమే కావచ్చు, స్వస్థత విషయమే కావచ్చు, కుటుంబ విషయంలో, ఆర్థికపరమైన విషయాలలో, ఉద్యోగ విషయంలో, చదువు విషయంలో, దేని విషయంలో అయినా సరే మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మొబైల్ నంబర్కి మీరు వాట్సప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా ప్రియులారా, మీ కొరకు అనుదినము నేను ప్రార్థన చేస్తాను. ఉపవాస ప్రార్థనలో కూడా నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటాను. తప్పకుండా దేవుడు మన ప్రార్థన వింటాడని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. తప్పకుండా దేవుడు విడుదలను మనకిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.